హాయ్ హలో అండి, వన్ మోర్ minivlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేనైతే Online lo shopping చేశానండి. ఆన్లైన్ ఆర్డర్ వచ్చిందనమాట. ఇవి ఏంటంటే గిఫ్ట్ ఐటమ్ అండి. ఇది ఏంటంటే నెక్లెస్ సెట్ అనమాట. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి నెక్లెస్ sets అయితే ఆర్డర్ పెట్టాను. రెండు నెక్లెస్లు అనమాట. రెండు ఒక ప్యాకింగ్లో వచ్చినాయి. చూడడానికి అయితే బాగున్నాయి అనమాట. హాఫ్ శారీస్ మీదకి బాగుంటాయి, ఫుల్ శారీస్ మీదకి బాగుంటాయి అనమాట. నాకు మా పిల్లలకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే Online lo ఇవైతే shopping చేశాను అనమాట. ఇవి ఎలా ఉన్నాయో చూపిస్తాను, వీటి క్వాలిటీ ఎలా ఉందో. ఒక్కొక్కసారి మనం అనుకున్నట్టు రావు ఆన్లైన్ అంటే, కొన్నిసార్లు మనం అనుకున్న దానికంటే కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇదైతే పర్వాలేదు పర్వాలేదు బాగానే ఉంది. చూడండి, నెక్ నెక్లెస్ అనమాట, చాలా బాగుంది, బాగా వచ్చినాయి. స్టోన్స్ వచ్చినాయి, పింక్ కలర్ స్టోన్ వచ్చినాయి, తర్వాత గ్రీన్ కలర్ స్టోన్ వచ్చినాయి, ముత్యాలు వచ్చినాయి. బాగుంది. శారీస్ మీదకైతే సూపర్ ఉంటుంది. ఫంక్షన్లకి, పార్టీలకి వెళ్ళేటప్పుడు ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. బాగుంది, నాకు నచ్చింది, పర్వాలేదు. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇది రెండవ సెట్ అనమాట. ఈ టూ sets కలిపి తక్కువ కాస్ట్లోనే వచ్చినాయి. చూడండి, ఇది బాగుందనమాట. వైట్ కలర్ ముత్యాలు వచ్చినాయి, తర్వాత పింక్, గ్రీన్, వైట్ వచ్చినాయి అనమాట. మధ్యలో లాకెట్ బాగుందండి, చూడడానికి చాలా బాగుందనమాట. పర్వాలేదు, మరి అంత చీప్గా ఏం రాలేదనమాట, పర్వాలేదు. చీప్ అండ్ బెస్ట్లో బాగానే వచ్చినాయి. కాస్ట్ ఎంతో కాదు, తక్కువే అనమాట. బాగున్నాయి. వీటి మీదకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇవి కూడా మ్యాచింగ్ చాలా బాగున్నాయి అనమాట. ఫస్ట్ సెట్ మీదకి ఇవి హెవీగానే ఉన్నాయి, పర్వాలేదు కొంచెం. ఇవి సెట్ని బట్టి, వేసుకునే శారీని బట్టి, మ్యాచింగ్ని బట్టి బాగుంటుంది అనమాట. ఇది కూడా బాగుంది. తర్వాత ఇది సెకండ్ సెట్ మీద అనమాట. ఈ చెవు చెవిదిద్దులు కూడా చాలా బాగా వచ్చినాయండి. సెకండ్ సెట్ మీదకి వైట్ టోను, గ్రీన్ టోను ముత్యాలు వచ్చినాయి, చాలా బాగుంది. మరీ హెవీగా కాకుండా సింపుల్గా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, బాగున్నాయి అన్నమాట. బాగున్నాయి, చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి అనమాట. మరి ఫస్ట్గా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆన్లైన్ ఆర్డరు ఇంకా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. Bye bye. Subscribe చేసుకోండి.